హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మేషరాశి వారికి నవంబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో జ్యోతిష్య నిపుణులు డాక్టర్ జై ఎన్ పాండే వివరించారు. ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాలపై కీలక సలహాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇందులో ఉన్నాయి. అహాన్ని అదుపులో ఉంచుకుంటే విజయం ఖాయం. మేషరాశి వారఫలాలు నవంబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు మేషరాశి జాతకులు ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో ఎలా వ్యవహరించాలి? ఈ వారం కీలక అంశాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక కథనం. ఈ వారం అహాన్ని అదుపులో ఉంచుకుంటే విజయం మీ సొంతం కావడం ఖాయం. మేషరాశి రాశిచక్రంలో మొదటిది. జన్మ సమయంలో చంద్రుడు మేషరాశిలో సంచరించే వారిది మేషరాశిగా పరిగణిస్తారు. ఈ వారం మేషరాశి వారికి కాలం ఎలా ఉండబోతోందో, ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి వంటి విషయాలను ప్రముఖ జ్యోతిష, వాస్తు నిపుణులు డాక్టర్ జై ఎన్ పాండే వివరించారు. ఈ వారం మేషరాశివారు ప్రేమ విషయంలో పరిపక్వత చూపాలి. వృత్తిపరమైన విషయాల్లో మీ అహం అస్సలు అడ్డు రాకూడదు. ఆర్థికపరమైన అంశాల్లో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే అదృష్టం తప్పక తోడవుతుంది. ఆరోగ్యం సాధారణంగానే ఉన్నా జీవనశైలిపై కొంత దృష్టి పెట్టడం చాలా అవసరం. ఆలోచనలు, ప్రవర్తన సమతుల్యంగా ఉంటే ఈ వారం మీకు ఉత్పాదకతతో నిండి ఉంటుంది. మీ భాగస్వామి ఏదైనా పనిలో లేదా ప్రాజెక్ట్లో సహాయం అడిగితే తప్పకుండా చేయండి. ఇది మీ ఇద్దరి మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఒంటరిగా ఉన్నవారి జీవితంలో ఈ వారం ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. కొత్తగా బంధంలోకి అడుగుపెట్టినవారు వారారంభంలోనే తమ భావాలను పూర్తిగా, బహిరంగంగా పంచుకోవాలి. ఇది అపార్థాలను దూరం చేస్తుంది. కొందరు మహిళలు తమ భర్తతో కలిసి ఆఫీస్ ట్రిప్ల కోసం లేదా వృత్తిపరమైన పనుల నిమిత్తం ప్రయాణించవచ్చు. మొత్తంగా ఈ వారం మీ ప్రేమ జీవితం సులభంగా, నిజాయితీగా, సంభాషణలతో నిండి ఉంటుంది. ఆరోగ్య సంరక్షణ రంగంలో ఉన్న మేషరాశి జాతకులు చాలా బిజీగా ఉంటారు. కొంతమంది నిపుణులు ఉద్యోగం మారాలని నిర్ణయించుకుని కొత్త చోట చేరే అవకాశం ఉంది. సేల్స్, మార్కెటింగ్, బిజినెస్ డెవలప్మెంట్ విభాగాల్లో ఉన్నవారు ఈ వారం కొత్త ఆలోచనలు, వ్యూహాలతో ముందుకు రావాల్సి ఉంటుంది. న్యాయవాద రంగంలో ఉన్నవారు సమయపాలన పాటించాలి. విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. చదువుపై దృష్టి కేంద్రీకరిస్తారు. ఎక్కువ ఒత్తిడి లేకుండానే పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. వారం మధ్యలో ఆస్తిని కొనడానికి లేదా ఇతర పెట్టుబడులు పెట్టడానికి శుభ సమయం ఉంది. ఇంట్లో ఉన్న పెద్దవారు ఆస్తి లేదా ధన విభజనకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి ఇది నిధులు సమకూర్చుకోవడానికి, పెట్టుబడులు పెంచడానికి మంచి అవకాశం. వారం చివర్లో ఏదైనా మతపరమైన లేదా సామాజిక సేవ సంస్థకు విరాళం ఇవ్వడం శుభప్రదంగా ఉంటుంది. మహిళలకు ఈ వారం తలనొప్పి, మైగ్రేన్ లేదా పీరియడ్స్కు సంబంధించిన సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. పిల్లలు ఆడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంది. మధుమేహం ఉన్నవారు ఆహారం, దినచర్యపై దృష్టి పెట్టాలి. మీరు ట్రిప్ లేదా హిల్ స్టేషన్కు వెళుతున్నట్లయితే చల్లని ఆహారాలు, పానీయాలు, ఆల్కహాల్కి దూరంగా ఉండండి.
మొత్తంగా మేషరాశివారు ఈ వారం అహం, ఆర్థిక నిర్ణయాలు, ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలి. జ్యోతిష్య సలహాలు పాటించడం ద్వారా ఈ వారం ఉత్పాదకతతో నిండి సానుకూల ఫలితాలను పొందగలరు. జాగ్రత్తగా ఉంటే విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.